ఓవర్ యాక్షన్, అరే ఓవర్ యాక్షన్ ఎందుకురా అట్లా పెట్టుకున్నావు ఓవర్ యాక్షన్? అబ్బో నీ కథలు. ఆహా, అరే అరే, కాలు మీద కాలు వేసుకొని దర్జాగా, ఆహా, చైర్లో కూర్చొని. అబ్బో చిన్న కథలు లేవమ్మా నీతోటి. ఎవర్రా నువ్వు? నీ పేరేంట్రా దొంగోడా? ఓయ్, నీ పేరేంట్రా దొంగోడా? ఏంటి నీ పేరేంటి? ఎక్కడికి అన్నీ పెట్టావా కింద మళ్ళీ? ఔచ్. నీకు హౌస్ క్లీన్గా ఉండడం ఇష్టం లేదా? అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అన్ని టాయ్స్ అన్నీ కింద వేసేస్తావు బుల్లి పాప. ఎక్కడికి మళ్ళీ టబ్లో ఎందుకు చూస్తున్నావు? Balls? No. Green, good, correct. నువ్వు ఏం కలర్ టీ షర్ట్ వేసుకున్నావు బేబు? పింక్ కలర్ కాదు అది, orange colour. Orange. Yes yes. నీ ప్యాంట్ కలర్ ఏంటి? బ్లాక్. ఎందుకు ఆ టాయ్స్? ఓకే. అరే అరే, పెట్టావా షాప్ అక్కడ మంచిగా? బేబీ, ఏం బేబీ? ఎక్కడుంది బేబీ? క్యాటా? ఏంటది బేబీనా నీకు? క్యాట్ కదా? క్యాట్ ఎలా అరుస్తుంది క్యాట్? అమ్మో అంత గట్టిగా అరుస్తుందా? ఎలా అరుస్తుంది? అమ్మో. డాగ్ ఎలా అరుస్తుంది? బాబా. డాగ్ మాత్రం క్యూట్గా మెల్లగా అరుస్తుంది, క్యాట్ మాత్రం మియామ్ అని అరుస్తుందా?
ఏమంటది? Cow cow cow. Pig oink oink oink. Pig అలా అరుస్తుందా? దార్వి ఎలా అరుస్తుంది? దార్వి ఎలా అరుస్తుంది? దార్వి డాడీ నిన్ను ఎలాగ నాన్న అరుస్తాడు? ఎలా అరుస్తాడు చెప్పు. నో నానా అంటాడా? మమ్మీ మమ్మీ ఎలా అంటుంది? ఎలా అంటుంది? ఎలా అంటుంది మమ్మీ? దొంగ అంటుందా? అబ్బో అమ్మో, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నా? నిషా అన్న ఏమంటాడు? ఏందో నీ భాష. బాగుంది బాగుంది. ఓకే గుడ్ నాన్న, అలానే ఆడుకోవాలి ఓకేనా? Okay. What happen? What happen baby? Okay, orange colour. అదేంటి అక్కడ? Yellow colour. Yes. Okay. This one. ఏంటి? Pink colour. Purple. చూపించు. Purple. Okay. Lunch time. Okay, lunch time. Daddy రాడమ్మా, daddy వాళ్ళ ఆఫీస్ ఈవినింగ్ వస్తాడు, మన ఇద్దరమే ఇంట్లో. నైట్ వస్తాడా? ఓకే.
ఎక్కడికి? బాక్స్ ఏంటది? లంచ్ బాక్సా? Dharvi లంచ్ బాక్సా అది? అమ్మ అమ్మ, ఏంటది?
Let go. Let go.
అమ్మ, బాల్స్ వేస్తున్నావా ఇప్పుడు దాంట్లో? అన్నీ కింద వెయ్యకే తల్లి, ప్లీజ్ రా, ప్లీజ్ రా బంగారు.
No.
నువ్వు కింద వెయ్యి, నేను క్లీన్ చేసుకుంటూ ఉంటా, ఓకేనా? ఇదే పని మమ్మీకి. సరే సరే సరే, okay okay okay, bye bye bye. వాటమ్మా? Lunch? అది లంచా నీకు? ఏం కర్రీ చేశారమ్మా? ఓ చికెన్ కర్రీ చేశారా? చూపించు. Chicken what sticker? Okay. Dharvi ఏం కర్రీ చేశారు? Dharvi లంచ్లోకి కర్రీ ఏంటమ్మా? ఏంటమ్మా? Fish curry. ఆహా, అమ్మో, అది రాదమ్మా, అది రాదమ్మా, రాదు. స్టిక్కర్. ఓకే ఓకే, వచ్చాను కాదు, వచ్చింది. What happen? వచ్చింది. <laughs> బాయ్. ఏంటమ్మా? Bye bye. ఏం చేస్తున్నావు అక్కడ? నాకు నీ లంచ్ బ్యాగ్ అడ్డంగా ఉంది, కొంచెం జరుపు ఇలాగా. ఏం గేమ్ ఆడుకుంటున్నావే? అది లంచ్ బాక్సా నీకు? ఓకే, ఏం బాక్స్?
అమ్మ పడిపోయిందా? నేను ఎత్తలేనమ్మా. వేయి వేయి, అన్ని బాల్స్ అందులో వేసేయమ్మా బుజ్జి. గుడ్ గర్ల్ నాన్న దార్వి నువ్వు.